ఈ దేశంలో అసలు ఏ సమస్య ఉండదు.
హ్మ్.
అక్కడ వందల సమస్యలు మాట్లాడుతుంటారు.
హ్మ్.
కాకపోతే పరిష్కారం అనేటువంటిది చట్టబద్ధం.
హ్మ్.
అలా చెయ్యని దరిద్రం కాంగ్రెస్ చేసింది, కావాలని చేసింది. ఎందుకంటే ఆంధ్రాకి హోదా ఇస్తే తెలంగాణలో వీళ్ళు కోరుకున్న 17కి 17 సీట్లు రావు.
ఓకే. హ్మ్.
వాళ్ళు అనుకుంది ఆ రోజున ఆంధ్ర వాడు ఏడుస్తే బ్రిటిష్ వాడి పద్ధతి విభజించి పాలించు అనేటువంటిది, ఒకరిని ఏడిపిస్తే ఇంకోటి సంతోషపడతాడనేది.
హ్మ్. హ్మ్.
పాకిస్తాన్ విడదీయడం ద్వారా హిందువుల్ని ఏడిపించి ముస్లింల్ని సంతోషపెట్టడం ఈ రోజు వరకు ఆ దరిద్రాన్ని ఎట్లయితే పెట్టిందో అదే తరహాలో విభజించి పాలించింది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని కవర్ చేస్తూ ఇప్పుడు హోదా గురించి మాట్లాడుతుంది. అంటే మేము తప్పు చేసాం, ఆ తప్పుని కవర్ చేస్తానన్న వాళ్ళు చేయలేదు. ఎస్, ఖచ్చితంగా. ఎందుకు చేయలేదంటే రాజ్యాంగం ప్రకారమే వర్కౌట్.
కాంగ్రెస్‌కి పునరుజ్జీవం తీసుకురావడం అంటే విభజన అంశాలను ఇప్పుడు ప్రజల్లోకి తీసుకెళ్లి రాజకీయం చేయడమేనా? షర్మిల గారు ఆ దిశగా వెళ్దాం అనుకుంటున్నారా? అంటే మొన్న చెప్పిన మాట నిన్న ఉపన్యాసం చూస్తే నాకు అనిపించింది అది.
ఖచ్చితంగా అంతే అనిపిస్తుంది. అంటే నాటి పాపాలు, తను చేసిన పాపాలని కవర్ చేసుకోవడానికి ఆ పాపాలు మేమైతేనే పరిష్కరించగలం.
హ్మ్. హ్మ్.
అంటే ఒక రాక్షసుడు అందరినీ చంపి తింటా చివరికి అందరూ జనం అందరూ బాబు అని మొత్తుకుంటే మిమ్మల్ని నేనే కాపాడగలను, రోజుకు ఒకళ్ళు వచ్చి బలవ్వండి అంటాడు.
హ్మ్. హ్మ్. అదే. అదే.
మహాభారతంలో భీముడికి సంబంధించినటువంటిది అదే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తరహాలో నేనే మిమ్మల్ని నాశనం చేశాను, మా పార్టీ నాశనం చేసింది, మమ్మల్ని బతికిస్తే మీకు రేపు పొద్దున అంతో ఎంతో ప్రయోజనం చేకూరుస్తాము, ఎందుకంటే మేము చేసిన పాపాన్ని మేము సరిచేస్తాం.
హ్మ్. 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 హ్మ్.
అది ఎప్పుడు సాధ్యం? వీళ్ళు సెంటర్లో పవర్లోకి వస్తే, రాష్ట్రంలో ఇష్యూ ఏదన్నా ఉంటే.
హ్మ్. హ్మ్.
అవన్నీ జరిగానా సచ్చేనా?
హ్మ్.
అది.
జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగత ద్వేషం నిన్న షర్మిల గారి మాటల్లో ఏమన్నా కనిపించిందా? jagan రెడ్డి అని సంబోధించాల్సిన అవసరం. మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ గారు అనేవారు, టీడీపీ నాయకులు ఎవరో కూడా జగన్మోహన్ రెడ్డి అని అనడానికి వాళ్ళకి నోరు రాదు ఒక రకంగా. మరి ఎందుకు ఆ మోహన్ అనే పదం ఎందుకు ఎగరగొట్టేస్తా తెలియదు. ఇప్పుడు షర్మిల గారు కూడా ఒక ప్రత్యర్థి నాయకురాల్లాగే.